ఎరువు ఎక్కువ ఎక్కువ. బాబు.
పక్కకు నీకేం పని ఉందా?
ట్రీ గార్డ్ కూడా పెట్టించేసి పెట్టి మట్టి మట్టి తెప్పించేసి ఎర్రమట్టి ఎర్రమట్టి వచ్చాక అట్లా కాదు, ఆగబ్బా, ఇదేం చేయక ఆగు. తర్వాత ఇది పోయిన తర్వాత మళ్ళీ దొబ్బి అలా పెట్టి చేయండి.
హలో హలో అమ్మా, ఇక్కడ వచ్చేసండి. రౌండ్ వచ్చేయండి, రౌండ్ వచ్చేయండి. అమ్మా, అక్కడ అందరూ ఉండకూడదు. ఎగిరి బస్, ఎగిరి బస్ ఆగా. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీ పై అవగాహన కల్పి తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, జై హింద్.
ఈరోజు మనము మే నెల మూడవ శనివారం రోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మరియు మన జిల్లాలో మన మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాయచోటి పట్టణంలో ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఈ నెల యొక్క థీము మన జిల్లాలో అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో కూడా బీట్ the heat, అంటే వేడిని ఎలా జయించాలి, ఉష్ణాన్ని ఎలా జయించాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈ థీమ్ ఆధారంగా మనం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే ఈరోజు మనము మొక్కలు పెట్టుకోవడం, అలాగే పచ్చదనాన్ని యొక్క ప్రాముఖ్యతను ప్రజలకు తెలియచేయడం, ఈ ఎండ వేడిమిలో ఎటువంటి జాగ్రత్తలు వహించాలి వాళ్ళు, అదేవిధంగా వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని కూడా తీసుకోవడం చెప్పడం జరిగింది. అలాగే ట్రాఫిక్ ప్రదేశాల్లో, రద్దీ ప్రదేశాల్లో, బస్ స్టాండుల్లో ఈ విధంగా మనం ఇక్కడ ఏదైతే ఏర్పాటు చేసుకున్నామో షేడ్ నెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. సో అదేవిధంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా మెడికల్ ఆఫీసర్స్ ద్వారా వృద్ధులకి మరియు మహిళలకు సంబంధించిన ప్రత్యేకమైన వైద్య శిబిరాలు కూడా నిర్వహించడం జరిగింది. ఆ వైద్య శిబిరాల్లో కూడా ఈ యొక్క వేడి, ఆ వేడి నుంచి వచ్చేటువంటి ఆ వివిధ పరిణామాలను ఎలా ఎదుర్కోవాలో కూడా వాళ్ళకు ఆ దాంట్లో భాగంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మరియు జంతువులకు నీటి తొట్టులు కూడా మరి రాష్ట్రంలో అత్యధికంగా నీటి తొట్టులు మరి అన్నమయ్య జిల్లాలో నిర్మించడం జరిగింది. సో జంతువులకు కూడా వాటిని మనము ఈరోజు అందుబాటులోకి తీసుకొస్తున్నాం, ఓపెన్ చేయించుకుంటున్నాం. అలాగే పట్టణాల్లో పట్టణాల్లో నివసించే వాళ్ళందరికీ కూడా పశుపక్షాదులకు చిన్న చిన్న బౌల్స్ పెట్టి నీటిని ఏర్పాటు చేయడం వంటి వాటిని కూడా మనుషులే కాదు జంతువులు కూడా ఈ పర్యావరణంలో వేడిని తట్టుకునే విధంగా సౌకర్యాలు కల్పించడం అనేది ఈ నెల ప్రధాన థీమ్గా చేయడం జరిగింది. దీంతో పాటు మనం గత నాలుగు నెలల్లో చేసినటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ని అవాయిడ్ చేయడం అయితేనేమి, అలాగే ఎలక్ట్రానిక్ వేస్ట్ని అయితే ఏ విధంగా సెగ్రిగేట్ చేయాలి, పంపించాలనేది అయితేనేమి, solid waste management, liquid waste management, segregation at source ఇవన్నీ కూడా ఇందులో భాగంగా చేయడం జరుగుతుంది. తద్వారా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఏ విధంగా సాధించాలి అనేది మనం ప్రజలకు అవగాహన కల్పిస్తూనే దాంట్లో భాగంగా ప్రజాప్రతినిధులు, మంత్రివర్యులు అందరూ కూడా అధికారులు ఈ కార్యక్రమంలో భాగంగా అయిపోయి మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. Thank you.